హాయ్ అండి, ఈ వీడియోలో మ్యాకరోనీ పాస్తా రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. మనకి మ్యాకరోనీ పాస్తాలు కొంచెం నార్మల్ పాస్తా కన్నా కొంచెం తక్కువ రేట్కే వస్తాయి. అలాగే మనకి ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కూడా బాగుంటాయండి. చక్కగా నచ్చిన వెజిటేబుల్స్ అవి యాడ్ చేసుకుని చేసుకున్నామంటే కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా సింపుల్ రెసిపీ. ఈ పాస్తా చేయడానికైతే ముందుగా స్టవ్ పైన నీళ్ళైతే మరిగించాలండి. నీళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే పాస్తా అనేది ఉడికిన తర్వాత మనకి గంజి గంజిగా ఉండకుండా పొడి పొడిగా ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి మరిగించాలి. ఇంకా మరుగుతున్న టైంలో నేనైతే 1 కప్పు పాస్తా తీసుకున్నానండి. మీరు చూసి తీసుకోండి, మీకు సరిపోయే క్వాంటిటీ. ఒక పావు కేజీకి కొంచెం తక్కువ ఉంటాయి అంతే. ఇంకా వేయంగానే కలపాలండి, లేదంటే అడుక్కు చేరి అతుక్కుపోతుంటాయి ఇవి. ఒక 6 to 8 మినిట్స్లో ఉడికిపోతాయండి. సో దగ్గరుండి కలుపుకుంటూ మనము మరీ మెత్తగా కాకుండా చూసుకొని ఉడికించుకోవాలి. ఇలా నొక్కంగానే చక్కగా స్మూత్గా కట్ అవుతే ఇంకా అప్పటికి నీళ్ళు తీసేసి మామూలు చన్నీళ్ళల్లో ఒకసారి తీసి పక్కన పెట్టేసుకోండి. నీళ్ళన్నీ తీసేసి, వేడి నీళ్ళు తీసేసి ఒకసారి చన్నీళ్ళు పోసి అవి కూడా డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కాస్త మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా నూనె వేయండి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అల్లము వెల్లుల్లి ముక్కలైతే ముక్కలు, పేస్ట్ అయితే పేస్ట్, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేయండి. ఇంక ఇవన్నీ పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి వేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసేసి టమాటాని కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉడికించాలి. దీంట్లో అయితే నేను పాస్తా సాస్ వేస్తున్నానండి. రెడ్ సాసు ఉంటే వేయండి, లేదంటే ఏం పర్వాలేదండి, అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదైతే నేను 1 టేబుల్ స్పూన్ దాకా వేశాను. సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి మనకి, లేకపోయినా కూడా బాగుంటుందండి. ఇంకా దీన్ని ఒక్క నిమిషం పాటు అలా నూనెలో వేయించాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కారం, మిరియాల పొడి 1 టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేశాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆరిగానో కూడా ఒక 1.5 టీ స్పూన్ దాకా వేసానండి. కొద్దిగా నలిపి వేస్తాము. ఇది కూడా ఒక్క నిమిషం పాటు వేయించాలి.
ఆరిగానో వేస్తే మనకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. వైట్ సాస్లో వేసుకున్నా బాగుంటుంది, మనకి రెడ్ పాస్తాలో కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ఉడికించి పెట్టుకున్న పాస్తా వేయాలి. అలాగే టొమాటో కెచప్ కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా వేసానండి ఇక్కడ నేను. ఈ సాస్లన్నిటిలో మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి పాస్తా ఉడుకుతున్నప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. తగ్గితే మళ్ళీ మనం పైనుండి ఒకసారి అలా స్ప్రింకిల్ చేసి కలిపితే సరిపోతుంది. సారీ అండి, నాకు మాట తడబడుతుంది. ఇంకా అంతే అండి, చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు అలా కలుపుకున్నామంటే చక్కగా మనకి పాస్తాకి కూడా ఫ్లేవర్స్ అనేవి పట్టుకుంటాయి. 2 to 3 minutes అంతే అండి, రెడీ అయిపోయింది రెడ్ సాస్ పాస్తా. మనకు ఆరిగానో లేకపోయినా పాస్తా సాస్ లేకపోయినా ఏం పర్వాలేదండి, చక్కగా టేస్టీగా ఉంటుంది. మనకి క్యారెట్, గ్రీన్ పీస్ అలాంటివి కూడా వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే కనుక. నా దగ్గర అయితే లేవు, అందుకనే ఇలాగ చేశాను. వెజిటేబుల్స్ ఉంటే చక్కగా స్వీట్ కార్న్ అలాంటివి కూడా వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్తీగా కూడా ఉంటుంది. అంతే అండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో అయితే శారీస్, డ్రెస్సెస్ అలాంటి వీడియోస్ కూడా ఉంటాయండి. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇంకా బిగ్ సైజెస్లో డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, 3XL, 4XL, 5XL.